అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఈరోజు నేను సాంబార్ ఇడ్లీ అయితే చేస్తున్నానండి టిఫిన్కి వచ్చేసి. ఇంకా ఇక్కడ నేనైతే 1.5 గ్లాసు బ్యాళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ బ్యాళ్ళు మొత్తము నీట్గా వాష్ చేసుకోవాలండి. నీట్గా 1కి 2 సార్లు కడిగి ఇంకా మనము బ్యాళ్ళు అనేవి ఇంకా తర్వాత బ్యాళ్ళల్లో నీళ్ళు వేసుకోవాలండి. ఈ విధంగా నీళ్లు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసి కుక్కర్కి మూత పెట్టి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు టమాటా పళ్ళు అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా తరగాలండి. అందుకని నేను ఇక్కడ టమాటాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇంకా బయటికి చూడండి ఎలా ఉందో, ఇంకా తెల్లగా తెల్లవారలేదండి. చూడండి మేఘాలు కనిపిస్తున్నాయి బయటికి చూడండి మీరు. ఇంకా ఇక్కడ ఒక 4 పళ్ళు అయితే తీసుకున్నానండి, టమాటా పళ్ళు. ఒక పండు అయితే ఇందులో పోయింది. ఇంకా 4 టమాటా పళ్ళు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్స్ తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు బ్యాళ్ళు అయితే ఫస్ట్ పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ బ్యాళ్ళు విజిల్ వచ్చేలోపు ఇంకా టమాటా పళ్ళు అలాగే ఆనియన్స్ మొత్తం ఇంకా పోపుకైతే రెడీ చేసుకుంటానండి. కుంటి దాని లెక్క నేను నడుస్తున్నా చూడండి, ఏమనుకోవద్దు. నేను కింద కూర్చొని ఎక్కువ పని అయితే చేసుకుంటాను. ఇంకా నేను బ్యాళ్ళు పొయ్యి మీద పెట్టేసి నమాజ్ చదువుకొని అయితే వచ్చానండి. ఇంకా ఆలోపు బ్యాళ్ళు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా బ్యాళ్ళు తీసుకున్నాను. అలాగే ఇంకా మొత్తము టమాటా పళ్ళు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరుగుతున్నానండి.
ఎక్కువసేపు నిలబడితే చాలు నాకు ఇంకా పెయిన్ నరకం కానొస్తుంది నాకు. ఎక్కువసేపు కాదండి, ఒక 2 మినిట్స్ గుని నేను నిలబడుకొని పని అయితే చేయలేను. ఇంకా ఈ టమాటా పళ్ళు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి, ఇంకా ఇప్పుడు ఆనియన్స్ గుని ఒక పెద్ద సైజ్ అయితే ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ అయితే చేస్తున్నానండి. ఈ ఆనియన్స్కు అస్సలు తోలు అయితే రావడం లేదండి. కొత్తవి ఏందో ఆనియన్స్ మళ్ళీ తెలియడం లేదు, అస్సలు తోలు దానికి ఆనియన్స్కు అలాగే అతుక్కుపోయి ఉంటుంది, రానే రావడం లేదు.
ऑन कर ऑन कर सब कर लेते।
ఇంకా ఇప్పుడైతే నేను పప్పు అయితే ఎనుపుతున్నా చూడండి.
कर लो।
ఇంకా ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి ఇంకా మెత్తగా ఈ పప్పును ఎనుపుకోవాలండి. ఒకప్పుడు ఇలా కింద కూర్చొని పప్పు నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా రెండు కాళ్ళతో పట్టుకొని పప్పు ఎనిపేవాళ్ళండి. ఇంకా ఇప్పుడు అందరు ఏందో మళ్ళీ తెలియదు, ఊరికే దాంట్లో పప్పు గుత్తి పెట్టేస్తారు, ఈ విధంగా ఎనుపుకోవాలని చూపిస్తారు. మళ్ళీ నిజంగానే వాళ్ళు అలా ఎనుపుతారో లేదంటే ఇలా కూర్చొని ఎనుపుతారో నాకైతే తెలియదు. ఈ విధంగా కూర్చొని కింద ఈ విధంగా పప్పు ఎంతమంది ఎనుపుతారో కామెంట్ చేయండి. నేను చెప్తుంటే మా పాప అయితే నా దిక్కు గుచ్చి గుచ్చి చూస్తుంది. ఇంకా ఈ విధంగా మెత్తగా పప్పు ఎనపాలండి. చూస్తున్నారు కదా, అయితే బలం మెత్తగా ఉడికిపోయిందండి పప్పు అయితే. ఇంకా ఈ పప్పులో ఉన్న వాటర్ అయితే వేసేస్తున్నా చూడండి. ఇంకా మొత్తం వేసేసానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా ఈ చింతపండు నీళ్ళుని బాగా చింతపండు మెత్తగా పిసకాలండి. ఇంకా ఈ నీళ్ళు గుని అయితే వేసేస్తున్నా చూడండి. చింతపండు నీళ్ళు అయితే వేసాను. ఇంకా కొన్ని సరిపోయేమైనా మనకు సాంబార్కు సరిపోయేమైనా వాటర్ చూసి వేసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జును అయితే పక్కకు తీసేసానండి. ఇంకా సరిపోయేమైనా నీళ్ళు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే వేస్తున్నా చూడండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను కడాయిలోకి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసానండి. తర్వాత కరివేపాకు అయితే వేసాను. ఇంకా ఇవి కాస్త బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే వేస్తున్నా చూడండి. ఇంకా పచ్చిమిర్చిను వేసేసానండి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి చూడండి.
ఇవి కూడా బాగా మనము కాసేపు బాగా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇంకా టమాటా పళ్ళు ముక్కలు అయితే వేస్తున్నా చూడండి. ఇంకా ఈ ముక్కలు కూడా బాగా కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇంకా ఇందులోకి కాస్త పసుపు అయితే వేస్తానండి. మనం ముందుగా బ్యాలల్లో గుని పసుపు అయితే వేసాం కదా, ఇప్పుడు ఇందులో గుని కాస్త పసుపు అయితే వేస్తానండి. చూడండి, కొద్దిగా పసుపు అయితే వేసానండి. ఇంకా ఈ పసుపు గుని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి.
वो इडली रवा उससे दे उसको भी रेडी करके लग डाल। जरा साल्ट दे।
ఇంకా ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయేమైన ఉప్పు వేసుకొని కొద్దిగా మనం ఫస్ట్ బ్యాలలోని వేసి ఎంపానండి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కాస్త అయితే వేసాను. ఇంకా ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్ను ఇందులోకి పోసేస్తున్నా చూడండి.
हाँ, दे दिया।
కడాయిలోకి పోసానండి. మళ్ళీ కుక్కర్లోకి అయితే వేసి ఇంకా బాగా ఉడికించుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే కారం వేస్తున్నా చూడండి. రుచికి మనకు కావాల్సినంత మీకు కారాన్ని తినేదాన్ని బట్టి కారం వేసుకొని కాసేపు అలా మూత పెట్టేయండి. ఇంకా బాగా ఇంకా చూడండి సాంబార్ పొడి అండి. ఇంకా బాగా ఉడికించుకోవాలండి.
उसमें चीरा
చూడండి, ఇలా బాగా ఉడికేటప్పుడు ఇంకా కొత్తిమీర వేసానండి. ఇంకా నెక్స్ట్ ఇడ్లీకి అయితే పెడుతున్నా చూడండి. ఈ ఇడ్లీ పిండి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కాసేపు కలుపుకుంటే ఇడ్లీ అనేది మనకు చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇంకా తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇంకా పిండి అయితే వేసుకోవాలండి ప్లేట్లోకి. ఇలా చూడండి,
ये वीडियो ऑन करी संगा क्या डालता हूँ रे।
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేటు లోపలికి పెట్టేయాలండి. ఫస్ట్ పెట్టే ప్లేట్ అయితే చిన్నది వస్తుంది. మళ్ళా ఇంకొక మధ్య రకం మధ్యలో వచ్చేది వచ్చేసి ఇంకొక సైజులో వస్తుంది. పైన వచ్చే ప్లేటు కాస్త పెద్దగా వస్తుందండి. చిన్నది, నడిపిది, పెద్దది ఈ విధంగా ఉంటాయండి ఈ ప్లేట్లు.
ఈ విధంగా మా నడిపిది పెట్టేశానండి. ఫస్ట్ చిన్నది, మళ్ళీ నడిపిది, మళ్ళీ పెద్దది. మా పిల్లలు నాకైతే గుచ్చి గుచ్చి చూస్తున్నారు నేను చెప్తుంటే. ఇంకా ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లు పెట్టిన తర్వాత ఇంకా పైన ఉన్న కప్పును గుని పెట్టేసి ఉడికించుకుంటే ఇంకా మనకు ఇడ్లీ గుని రెడీ అయిపోయిందండి. ఇంకా ఇడ్లీ గుని చూడండి ఎంత బాగా మనం తీసుకోవచ్చో. నేనైతే అస్సలు ఆయిల్ గుని పట్టలేదండి ప్లేట్లకు అయితే చూడండి, ఆయిల్ పట్టలేదు. కాస్త కొంతమంది సోలా పొడి అయితే వేస్తారు, నేను సోలా పొడి గుని వేయలేదండి. ఇంకా ఇడ్లీ అయితే చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా కాలిపోతుంది, పట్టుకోవడానికి గుని కాలేదు ఈ ప్లేటు, ఇడ్లీ ప్లేట్ అయితే. చూడండి ఎంత బాగా ఊడొస్తుందో. ఇంకా కాస్త చల్లారితే మనం చేత్తో అట్లా పట్టుకుంటేనే ఊడొస్తుందండి ఇడ్లీ అయితే. చూడండి ఇంకా మా బాబుకు నేను పెట్టుకుంటున్నామండి. మా పిల్లలు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఇంకా ఇవి 4 ఇడ్లీలు మా బాబుకు, 3 ఇడ్లీలు నాకు. ఇంకా ఇందులో వేడి వేడి సాంబార్ అండి. చూడండి ఇంకా మన సాంబార్ కూడా రెడీ అయింది కదా. ఇంకా వేడి వేడిగా ఈ సాంబారు, వేడి వేడి ఇడ్లీ అండి. ఇందులోకి వచ్చేసి ఎర్రగడ్డ కారం అయితే సూపర్గా ఉంటుందండి.
काला की मालूम नहीं देखा।
ఇంకా ఎర్రగడ్డ కారంని కొంచెం చేసామండి. ఇంకా ఈ విధంగా సాంబార్ వేసుకొని ఇడ్లీ తినే వాళ్ళకి ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఇంకా నేను నా కొడుకు అయితే కూర్చొని తినేస్తున్నాం. మీరు వచ్చేయండి. టిఫిన్ తిన్నారా లేదో కామెంట్ చేయండి. తినింటే ఏం తిన్నారో చెప్పండి.
कट करना।